సిరిసిల్ల ప్రెస్ మిత్రులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, గత రెండు మూడు నెలల నుంచి సిరిసిల్లలో ప్రోటోకాల్ విషయంలో జరుగుతున్న దానిపై వడ్ల కొనుగోలు కేంద్రం నుంచి ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ విషయం వరకు కూడా ఇక్కడున్న జిల్లా యంత్రాంగం, ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్నటువంటి చట్టబద్ధంగా గెలిచిన సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ గారి ఫోటో లేకుండా అధికారిక ప్రోగ్రాం చేయడం అనేది చాలా సిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నాం. సిరిసిల్లలో ఇక్కడ ఉన్న కలెక్టర్ కలెక్టర్ గారు I IPS అధికారి ఉండి, ఐఏఎస్ అధికారి ఉండి ఉన్నతమైన చదువు చదివి ఇక్కడ మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను అదేవిధంగా మా ఎమ్మెల్యే గారిని అవమానపరుస్తూ కార్యక్రమం చేపడుతూ ఉన్నారు. చూస్తూ ఉన్నారు. మన గతంలో గంభీరావుపేటలో గంభీరావుపేటలో కూడా ఎమ్మెల్యే గారి ఫోటో లేదని అడిగితే అక్కడ కాంగ్రెస్ నాయకులు దాడి చేయడం జరిగింది. అదేవిధంగా తర్వాత కూడా మేము నాయకులు ప్రెస్ మిత్రుల ద్వారా కానీ అదేవిధంగా మేము వాట్సాప్ ద్వారా కానీ ఖండించినాం. అదే తీరు మొన్న ఇందిరమ్మల విషయంలో ముస్తాబాద్లో కానీ అదేవిధంగా తగ్గనపల్లిలో కానీ ఇలాంటి మండల కేంద్రాల్లో ఎమ్మెల్యే గారి ఫోటో లేకుండా ఇక్కడ ఓడిపోయినటువంటి నాయకుడు కేకే మహేందర్ రెడ్డి గారు అతను ఎమ్మెల్యేగా కలెక్టర్ గారు అనుకుంటున్నాము కానీ అతనికే మా అతని విజ్ఞతగా వదిలేస్తా ఉన్నాం. గతంలో చాలాసార్లు చెప్పినాం. అదే మహేందర్ రెడ్డి గారు అధికారం ఉంది కాబట్టి ఇక్కడ తిరుగుతూ ఉన్నారు, చెల్ల అధికారం చెల్లించాలి ఉద్దేశంతో తిరుగుతూ ఉన్నారు. అదే అధికారం లేనప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఎక్కడున్నారు? ఆయన శనివారం ఆదివారం వచ్చే నాయకుడు ఇప్పుడు అధికారం ఉంది కాబట్టి దాన్ని ఆయన ఆయన అండదండలతో మీరు చూస్తూ ఉన్నారు. సిరిసిల్ల ప్రాంతంలో రాళ్ళపేటలో కావచ్చు ఇందిరమ్మ ఇల్లు ముగ్గుపోయలేదని ఇతని అండదండలు చూసుకొని అక్కడ నాయకులు ఇక్కడ లబ్ధిదారులపై తల్లిన విషయం మీరు చూసారు. అదేవిధంగా ఇక్కడ కాంగ్రెస్ నాయకులు కేకే మహేందర్ రెడ్డి ప్రధాన అనుచరులు బదనపల్లిలో సెక్రటరీపై ఇష్టమైన రీతిలో ఆమె కులపరంగా ద్వేషిస్తూ ఆమెను ఇబ్బంది పరిచే సంఘటన మీరు చూస్తూ ఉన్నారు. దీని మీద కలెక్టర్ గారు స్పందించరు, మాట్లాడరు. ఏమైనా బీఆర్ఎస్ నాయకులు ఎక్కడ ఇబ్బంది ఎక్కడ దొరుకుతారు, ఎక్కడ జైల్లో వేయాలి, రైతులను ఇబ్బంది పెట్టాలని చూస్తారు తప్పితే దీని మీద మాట్లాడరు. అయ్యా కలెక్టర్ గారు, మహేందర్ రెడ్డి గారిని ఏ రకంగా మీరు పక్క ముందు కూర్చుని పెట్టుకుంటున్నారో మాకు చెప్పాలి, వివరణ చేయాల్సిన అవసరం ఉన్నది. తెలుసుకో. మీరు సిరిసిల్ల ప్రాంతంలో నాలుగు సార్లు ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచిన కేటీఆర్ గారిని ఎమ్మెల్యేకు కనీసం చెప్పకుండా మీరు చేయడం అనేది చాలా సిగ్గుచేటు. మీ పదవికి కలెక్టర్ గారు మీ పదవికి మీరు చూసుకొని చేయాలి. మీకు మహేందర్ రెడ్డి గారు ఇష్టం ఉంటే మీ ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొనని మేము దాన్ని అడగం. కానీ అధికార పార్టీ సంబంధించిన కార్యక్రమాలను రానున్న రోజుల్లో కేటీఆర్ గారు ఫోటో లేకుండా మీరు కార్యక్రమాలు చేపడితే ఊరుకోబోము, ఎలాంటి చర్యలకైనా వెనుకబడం. మా ఎమ్మెల్యే గారు, మా పార్టీ నాయకులు సహనం ఉన్నాం, ఓపిక ఉన్నాం. ఇకనైనా మారుతారు కావచ్చు కలెక్టర్ గారు. ఇక్కడ ఉన్న నాయకునికి మహేందర్ రెడ్డి గారికి కొంచెం అనుభవం లేకుండా మీకు ఉంటుంది కావచ్చు అని అనుకున్నాం. కానీ మీరు ఎలాంటి మీ మార్పు మీ విధానంలో కనబడతలేదు కాబట్టి ఇలాంటి చర్యలు మీరు పాల్పడద్దు. ఖబర్దార్ హెచ్చరిస్తా ఉన్నాం. ఇక్కడ జిల్లా యంత్రాంగాన్ని కానీ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు మాకు మా ఎమ్మెల్యే గారు గౌరవం ఇవ్వకుంటే మేము ఊరుకోపోము. మీరు చేసిన కార్యక్రమాలు మీ చట్టబద్ధంగా మీరు చేయండి. మీ ఎమ్మెల్యే గారు ఏంది, ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నప్పుడు ప్రోటోకాల్ ప్రకారం మీరు మెదలవలసిందే. గతంలో ఇక్కడ మీ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు కార్యక్రమం చేపట్టినప్పుడు అప్రల్ పార్క్లో కూడా మా నాయకులతో పాటు మీ నాయకులు ఫోటో వేసుకునే దౌర్భాగ్య పరిస్థితులు మీరు ఉన్నారు. అప్పుడు ఫ్లెక్సీ లేక ప్రోగ్రాం చేసిన కాంగ్రెస్ నాయకులు ఘనత ఇది. ఇక్కడ ఇన్ఛార్జ్ గారిని చెప్పుకునే గొప్ప నాయకులు, బట్టలు చెప్పుకునే నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి దౌర్భాగ్య పరిస్థితి మీకు స్వయంగా ఫ్లెక్సీ లేకుంటే మంత్రుల ప్రోగ్రాం చేసిన మీ మీకు చట్ట మీకు అట్లా అలాంటి అలాంటి అనుభవం జ్ఞానము లేని నాయకులు ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఇలాంటి పునరుద్ధం కావద్దు. ఎవరైనా సహజంగా గెలుపుకోవడం సహజం. మీరు తిరిగితే తిరగండి. మహేందర్ రెడ్డి గారు మీరు ఎందుకు తిరుగుతున్నారు, ఏ రకంగా తిరుగుతున్నారు? మీరు ఓడిపోయి నాలుగైదు సార్లు చీదరించుకుంటే మీరు ఓడిపోయి ఉన్నారు. తిరగండి, కానీ ఇంకో అవమాన పరిస్థితి తిరగద్దని నేను హెచ్చరిస్తా ఉన్నాం. మిమ్మల్ని చూసుకొని ఇక్కడ సిరిసిల్ల జిల్లాలో మీ నాయకులు అక్రమాలకు అద్దు అడుపు లేకుండా పోయింది. రేషన్ జా రేషన్ షాపు నుంచి మొదలుకుంటే ఇందిరమ్మ ఇళ్ళ వరకు కూడా ఇష్టమైన నిధులు వసూలు చేస్తారు. దాని మీద మీరు మాట్లాడరు. ఇక్కడ మీరు కొంతమంది నిన్న తంగలపల్లిలో ఇలా మాట్లాడుతూ ఉన్నారు. కేటీఆర్ గారు ఎక్కడ ఉన్నారు, కేటీఆర్ గారు ఎక్కడ కనబడతలేరా, ఫోన్లు లేవా, మీకు వాట్సాప్ చూస్తలేరా? మన మండపల్లిలో కొన్ని పేద కుటుంబం అక్కడ సౌదీలో యాక్సిడెంట్ యాక్సిడెంట్ చనిపోయి ఎనిమిది మంది చనిపోతే ఒక్కతను బతుకుంటే ఒక మెసేజ్ పెడితే పిలిపించుకొని అతి సొంత ఖర్చుతోటి వైద్యం అందించిన ఘనత మా కేటీఆర్ గారు. ఎక్కడ ఆపదుంటే అక్కడ మా నాయకుడు ఉంటాడు, వాళ్ళతా ఉన్నాడు. కానీ మీరు కావాలనే మీరు అధికారులు ఇక్కడ మహేందర్ రెడ్డి గారు కేటీఆర్ని ఇబ్బంది పెట్టాలి, రాష్ట్రంలో కీలకంగా ఉన్న నాయకుడు కాబట్టి, ఒక ఇమేజ్ ఉన్న నాయకుడు కాబట్టి ఇతను దింపితే మేము మా పరువు ఎక్కడ పోతాయని సాటు సాటుకు మీరు అధికార ప్రోగ్రాం చేపడతా ఉన్నారు. కాబట్టి హెచ్చరిస్తా ఉన్న అధికారులు కూడా మహేందర్ రెడ్డి గారు కూడా కేటీఆర్ గారు బొమ్మ లేకుండా మీరు ప్రోగ్రాం చేస్తే మీ దే దాడికైనా సిద్ధంగా ఉంటామని హెచ్చరిస్తా ఉన్నాం.
కేకే మహేందర్ రెడ్డి గారి పట్ల ఇవాళ ఏదో ప్రోటోకాల్ అంశం పట్ల గత రెండు మూడు రోజుల నుండి ఇలా అవాకులు చెవాకులు పేలుస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఏదైతే వారు మాట్లాడేది ప్రజాస్వామిక బద్ధంగా ఇక్కడ ఎన్నికల్లో కేటీఆర్ గారు గెలిచిర్రు, ఇలా వాళ్ళని కాదని ఆయనను కాదని కేకే మహేందర్ రెడ్డి గారికి ప్రోటోకాల్ ఇస్తున్నారని ఇలా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ నిజంగా మీరు అన్నట్టు ప్రజలు వారికి ప్రోటోకాల్ ఇచ్చి ఉండుంటే ఇవాళ మీరు మీరు అన్నట్టు నిజంగా ప్రజాస్వామిక బద్ధంగా కేటీఆర్ గెలిచి ఉండి ఉంటే ఇలా ప్రజలలో ఉండాలి. ఇలా ప్రజలలో ఉండకుండా ఇవాళ ఎక్కడుంటుండో ఒకసారి నిన్న మాట్లాడిన వాళ్ళందరూ ఆలోచించుకుంటే బాగుంటుందన్న అంశాన్ని ఇలా నేను గుర్తు చేస్తున్నా. ఎందుకంటే ఆయన కేటీఆర్ గారు మీద వాళ్ళు అన్నట్టు కేటీఆర్ గారు ప్రజాస్వామిక బద్ధంగా గెలిచిండని ఇలా మేమైతే అనుకుంటున్నాం. ఎందుకంటే గత ఎన్నికల్లో వాళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎన్ని ఆగడాలు చేసిరు, ఎంత అవినీతి చేసిరు, ఎంత అక్రమాలు చేసిరు అనేది మనందరికీ తెలుసు. అప్పుడు మా మా నాయకుడు ఇక్కడ ఎమ్మెల్యే కాంటెస్ట్ చేసిన అభ్యర్థి కేకే మహేందర్ రెడ్డి గారు స్వయంగా ప్రకటించిండు, ఇక్కడ ప్రజాస్వామిక బద్ధంగా ఎన్నికలు జరిగే సందర్భం లేదు, గుడ్ గవర్నమెంట్స్ ఆఫ్ అనే ఒక స్వయం ప్రతిపత్తిక కలిగిన వ్యవస్థ ఒక వ్యవస్థ ద్వారా ఇక్కడ ఎన్నికలు జరప జరిపించాలని ఆ సందర్భంలో మేము డిమాండ్ చేసినాం. వాస్తవానికి ఇలా ఇక్కడ ఏ విధంగా గెలిచిండు కేటీఆర్, ఎలా రాజ్యాంగబద్ధంగానో స్వయం ప్రతిపదికనో స్వయం ప్రతిపదికనో ఆయన గెలవలే, రాజ్యాంగబద్ధంగా గెలవలే. ఇక్కడ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కోట్ల సీసాలు వంచి ఇక్కడ ప్రజలను ఆగమ ఆగం చేసి ఇలా మభ్యపెట్టి మాయ చేసి కేటీఆర్ ఇక్కడ గెలిచిండు. అంతే తప్పితే ఇలా వారు అన్నట్టు ప్రజాస్వామిక బద్ధంగా గెలిచి ఉంటే ప్రజలలో ఉండేటోడు. ఇలా ప్రజలను పక్కకు పెట్టి ఇలా ప్రజలకు సిరిసిల్ల ప్రాంత ప్రజలకు అందుబాటులో ఉన్న సందర్భం ఒకసారి ఎప్పుడైనా ఉందా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా కేటీఆర్ ఇక్కడ ఎమ్మెల్యేగా బాధ్యతలు మరిచి గాలికి తిరుగుతుండు కాబట్టి ఇలా ఈ ప్రాంతంలో అధికార పార్టీ నాయకునిగా ఇక్కడ ఎమ్మెల్యే కాంటెస్టెడ్ ఇలా అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈ ప్రాంతం నుండి పోటీ చేసిండు. ఈ ప్రాంతంలో ప్రజలకు ఆ రోజు ఎన్నికల సమయంలో అనేక ఇలా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఈ హామీలను అమలు చేస్తాం, మీకు అండగా ఉంటాం, మీకు కష్ట సుఖాలు పాలు పంచుకుంటామని ఆ సందర్భంలో మహేందర్ రెడ్డి గారు ప్రజలకు ఒక హామీ ఇచ్చిండు కాబట్టి ఇలా ఈ ప్రాంతంలో మహేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలవకపోయినప్పటికీ ఈ ప్రాంత ప్రజలకు ఆ హామీలను అమలు చేయాలి, ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని ఇవాళ ఆయన ఇక్కడ ఎమ్మెల్యే కాకపోయినప్పటికీ మీరు అన్నట్టు ఇలా అధికార పార్టీ నాయకునిగా అధికారులను సమన్వయం చేసుకొని అధికారులను కలెక్టర్ గారు కావచ్చు, లోకల్ నాయకత్వాన్ని కావచ్చు, ఇలా కింది స్థాయి అధికారులందరినీ ఇలా కోఆర్డినేషన్ చేసుకొని ఇవాళ ప్రభుత్వ పథకాలను ప్రజలకు అందిస్తూ ముందుకు పోతే ఇలా ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులకి ఇలా మళ్ళీ మాట చెల్లుబాటు అయితే లేదు. వారు ఏం మాట్లాడనో ఏం చేయాలనో తోచని సందర్భం దోచుకోవడానికి కూడా సందర్భం లేని సందర్భంలో ఇవాళ మహేందర్ రెడ్డికి ప్రోటోకాల్ మీద మాట్లాడుతున్నారు. ఇలా ప్రోటోకాల్ గురించి మాట్లాడేటోడు ఇలా సిగ్గు తెచ్చుకొని ఫస్ట్ మాట్లాడాలి. ఎందుకంటే ప్రోటోకాల్ చూసుకొని మాట్లాడాలంటే ఫస్ట్ వాళ్ళు ప్రోటోకాల్ పాటిస్తుర్రా పాటిస్తలేరా అనేది చూడాలి. ఇవాళ సిరిసిల్ల ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అది ఒక గవర్నమెంట్ ప్రభుత్వ అతిథి గృహం, అది ప్రభుత్వ ప్రభుత్వ గృహం. ఇవాళ అది ప్రజలకు అందుబాటులో ఉండాలి. కాకపోతే అది ఇలా ఎవరికి అందుబాటులో ఉంటుంది? టీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఇలా బర్త్డే పార్టీలకు, లేకపోతే పెళ్లి రోజులు జరుపుకోవడానికి, లేకుంటే మందు పార్టీలకు రాత్రి పదకొండు పన్నెండు మందు పార్టీ చేసుకోవడానికి మాత్రమే అది ఉపయోగపడుతుందన్న మాటను ఇలా మేము బహిరంగంగా ఆరోపిస్తున్నాం. ఎందుకంటే ఇలా ప్రభుత్వ అతిథి గృహంలో ప్రభుత్వ గృహంలో అది ప్రభుత్వ సంబంధించిన ఆస్తి కాబట్టి, అందులో ప్రభుత్వ ఆఫీస్ కాబట్టి అందులో ముఖ్యమంత్రి గారి ఫోటో పెట్టాలి. ఇలా అందులో ఇప్పటికి కూడా ముఖ్యమంత్రి గారి ఫోటో లేకుండా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టకుండా వారు చేస్తున్న తప్పిదాలను ప్రోటోకాల్ ఎవరు పాటిస్తలేరు అనేది ముందుగా మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా ప్రోటోకాల్ గురించి మాట్లాడే ముందు మీరు ముందుగా ముఖ్యమంత్రి గారి ఫోటోను ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో పెట్టిన తర్వాత ప్రోటోకాల్ గురించి మాట్లాడితే బాగుంటుంది. వాళ్ళ ఈ ఈ సందర్భంగా ఇలా వాళ్ళే మాట్లాడారు కాబట్టి మాకు కూడా అవకాశం వచ్చింది, మేము కూడా చెప్తున్నాం. వాళ్ళ ప్రోటోకాల్ విషయంలో ముఖ్యమంత్రి గారి ఫోటోను ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో తక్షణమే ఏర్పాటు చేయకపోతే ఇవాళ యావత్ సిరిసిల్ల సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కదిలొచ్చి మేమే స్వయంగా మేమే ముఖ్యమంత్రి గారి ఫోటోను ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఏర్పాటు చేస్తామన్న మాటను ఇలా గంట పదంగా చెప్తున్నాం.